ఒకటవ ప్రశ్న, నయమానుకు కలిగిన రోగము ఏమిటి? ఆప్షన్ ఏ కుష్ఠురోగము, ఆప్షన్ బి కడుపు జబ్బు, ఆప్షన్ సి కంటి జబ్బు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కుష్ఠురోగము. రెండవ ప్రశ్న, ఎలీషా దాసుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి Gehazi, option C Asa, option D Ahab. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి గెహజీ. మూడవ ప్రశ్న, ఏలియా తన దుప్పటితో ఏ నదిని కొట్టగా అది పాయలుగా విడిపోయెను? ఆప్షన్ ఏ యొర్దాను నది, ఆప్షన్ బి నైలు నది, ఆప్షన్ సి యూఫ్రటీస్ నది, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యొర్దాను నది. నాలుగవ ప్రశ్న, ఏలియా శిష్యుని పేరు ఏమిటి? Option A Elisha, option B Asa, option C Nathan, option D Jehu. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎలీషా. ఐదవ ప్రశ్న, యోవాషు యెరూషలేములో ఎన్ని సంవత్సరములు ఏలెను? ఆప్షన్ ఏ నలభై సంవత్సరములు, ఆప్షన్ బి యాభై సంవత్సరములు, ఆప్షన్ సి అరవై సంవత్సరములు, ఆప్షన్ డి డెబ్బై సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నలభై సంవత్సరములు. ఆరవ ప్రశ్న, యోవాషు తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మీకాలు, ఆప్షన్ బి జిబ్యా, ఆప్షన్ సి ఎస్తేరు, ఆప్షన్ డి యెజెబెలు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి జిబ్యా. ఏడవ ప్రశ్న, యోవాషు రాజ్యమును ఏలనారంభించినప్పుడు అతడు ఎన్నేండ్లవాడు? ఆప్షన్ ఏ ఏడు సంవత్సరములు, ఆప్షన్ బి ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ సి తొమ్మిది సంవత్సరములు, ఆప్షన్ డి పది సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఏడు సంవత్సరములు. ఎనిమిదవ ప్రశ్న, యోవాషు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబ్షాలోము, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అహజ్యా, ఆప్షన్ డి ఎలియాజరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అహజ్యా. తొమ్మిదవ ప్రశ్న, అహజ్యా సహోదరి పేరు ఏమిటి? Option A Jehosheba, option B Miriam, option C Ruth, option D Naomi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోషబా. పదవ ప్రశ్న, యెహూ తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి యెహోషాపాతు, ఆప్షన్ సి షాపాతు, ఆప్షన్ డి నాతాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోషాపాతు.